Kalki cinema మరో రెండు రోజుల్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. Prabhas అభిమానులంతా ఎప్పుడెప్పుడు ఈ సినిమాను చూసేద్దామా అన్న ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్తదనాన్ని కోరుకునే సినీ ఆడియన్స్ కూడా ఈ సినిమా పట్ల చాలా చాలా క్యూరియాసిటీతో ఉన్నారు. ఏదో ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా కాదు, మాస్ మసాలా సినిమా కానే కాదు. Prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి సూపర్ స్టార్ హీరోలను పెట్టుకొని సరికొత్త కథను రాసుకొని ఎనిమిది వందల ఏళ్ల తర్వాత భవిష్యత్తులో ఈ భూప్రపంచం ఎలా ఉంటుందో ఊహించుకుని మరీ దానికి తగ్గట్టుగా సెట్టింగులు వేసుకుని వాహనాల నుంచి కరెన్సీ వరకు, వేష భాషల దగ్గర నుంచి టెక్నాలజీ వరకు అన్నిటినీ సరికొత్తగా క్రియేట్ చేసుకుని మరీ తీసిన సినిమా ఈ kalki. కొత్తదనాన్ని కోరుకునే ప్రేక్షకులకు, మోస ధోరణిలో కాకుండా కొత్త కథలు రావాలని కోరుకునే ఆడియన్స్కు ఈ kalki సినిమా ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. వీలైనంత త్వరగా ఈ సినిమాను చూసేయాలన్న ఆతృత ఉంటుంది కూడా. అందుకే ఈ సినిమా విడుదలైన మొదటి రోజే మొట్టమొదటి షోనే చూసేందుకు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఇక్కడే ఓ అంతు చిక్కని ప్రశ్న అభిమానుల మధ్యనే కాదు, సాధారణ ప్రేక్షకుల మనసును కూడా తొలిచివేస్తుంది. Prabhas నుంచి ఆరు నెలల క్రితమే సలార్ అనే సినిమా వచ్చింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అయితే ఈ సినిమా విషయంలో మేకర్స్ వినూత్నంగా ఆలోచించారు. వాస్తవానికి తెలుగునాట తెల్లవారుజామున ఐదు గంటల సమయంలోనే బెనిఫిట్ షోలు పడటం అనేది ఎప్పుడూ ఉండేదే. హైదరాబాద్, విజయవాడ, విశాఖ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రధానమైన సిటీల్లో బెనిఫిట్ షోలను ముందే వేస్తూ ఉంటారు. అది కూడా తెల్లవారుజామున ఐదు గంటల తర్వాతే, అది కూడా లిమిటెడ్ థియేటర్లలోనే వేస్తూ ఉంటారు. మహా అయితే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మొత్తం మీద ఓ వంద థియేటర్లలో మాత్రమే బెనిఫిట్ షోలు పడే ఛాన్సులు ఉంటాయి. కానీ ఈ సలార్ సినిమా విషయంలో మాత్రం ఓ సరికొత్త ప్రయోగాన్ని చేశారు. బెనిఫిట్ షోలను వేశారు, కానీ దాని టైమింగ్ను పూర్తిగా మార్చేశారు. మిడ్ నైట్ షోలను వేశారు. అందరికీ తెలిసిన విషయమే, ఈ సినిమా డిసెంబర్ ఇరవై రెండో తారీఖున విడుదలైతే బెనిఫిట్ షోలను మాత్రం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంటకు షోలను వేశారు. అంత అర్ధరాత్రి ఎవరు చూస్తారులే అని అంతా అనుకున్నారు. అసలు రెస్పాన్స్ ఉండదని కూడా భావించారు. థియేటర్లో నిండవేమో అని కూడా భయపడ్డారు. కానీ జరిగింది మాత్రం వేరు. అధికారికంగా నైజాంలో ఇరవై షోలు అని చెప్పినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా యాభైకి పైగా థియేటర్లలో మిడ్ నైట్ షోలు పడ్డాయి. ఆ థియేటర్లు అన్నీ కూడా ఫుల్ అయ్యాయి. Prabhas వీరాభిమానులంతా ఆ మిడ్ నైట్ షోలకు ఎగబడ్డారు. ఆ సినిమా కూడా ఫ్యాన్స్కు హై ఇచ్చింది. Prabhas కు ఈ సినిమాలో ఇచ్చిన ఎలివేషన్స్, ఫైట్ సీక్వెన్స్లను తెగ ఎంజాయ్ చేశారు. సలార్ సినిమా ప్లేస్లో రాధేశ్యామ్ సినిమా ఉండి ఉంటే థియేటర్ మొత్తం బజ్జుండేది. థియేటర్ నుంచి అసలు చప్పుడే రావడం లేదంట అని థియేటర్ యాజమాన్యం అనుమానంతో లోపలికి వచ్చి కూడా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ సలార్ సినిమా విషయం మాత్రం Prabhas అభిమానులు ఆశించిన రీతిలోనే ఉండటంతో Prabhas ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేశారు. మత్తుగా బజ్జోవలసిన సమయంలో కూడా ఈలలు గోలలతో తెగ ఎంజాయ్ చేశారు. థియేటర్లలో రచ్చరచ్చ చేశారు. ఆ బెనిఫిట్ షోలు సినిమాకు సక్సెస్కు మరింత హెల్ప్ చేశాయి. తెల్లవారుజామున కల్లా మంచి మంచి పాజిటివ్ రివ్యూలు రావడంతో, అభిమానుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ రావడంతో మొదటి రోజు ఈ సినిమాకు ప్రేక్షకులు పోటెత్తారు. కలెక్షన్ల వర్షం కురిసింది. పక్కా మాస్ మసాలా సినిమా అయినా సరే వందల కోట్ల రూపాయల రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. సో మొత్తం మీద చెప్పుకోవాలంటే మిడ్ నైట్ షోలు అంటూ నిర్మాతలు చేసిన ప్రయోగం ఆనాడు బాగానే సక్సెస్ అయింది.
అయితే ఏ మిడ్ నైట్ షోలో అయితే Prabhas సలార్ సినిమాకు హెల్ప్ చేశాయో అవే మిడ్ నైట్ షోలు ఈ kalki సినిమా విషయంలోనూ ఉంటాయి అని అంతా ఊహించారు. ఖచ్చితంగా kalki సినిమాకు మిడ్ నైట్ షోలు ఉంటాయి, బుక్ చేసుకుని ఈ సినిమాను ముందే చూడాల్సిందే అని అభిమానులంతా కూడా కళ్ళలో ఒత్తులు వేసుకుని మరీ నిరీక్షిస్తున్నారు. అయితే ఈ సినిమా మేకర్స్ నుంచి వచ్చిన అధికారిక సమాచారం ఏమిటయ్యా అంటే kalki సినిమాకు మిడ్ నైట్ షోలు లేవు. తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుంచి మాత్రమే షోలు పడుతూ ఉంటాయి. మిడ్ నైట్ షోలను kalki సినిమాకు వేయటం లేదు అంటూ kalki సినిమా నిర్మాతలే అధికారికంగా ఈ మిడ్ నైట్ షోల గురించి స్పందించిన పరిస్థితి. అదేంటి kalki సినిమా నిర్మాతలు ఎందుకులా చేస్తున్నారు అని బాగా ఆలోచిస్తే నిర్మాతలు తీసుకున్న ఈ నిర్ణయం వెనుక చాలానే కారణాలు కనిపిస్తున్నాయి. kalki సినిమాకు మిడ్ నైట్ షోలను వేయకపోవడానికి మొట్టమొదటి కారణం ఇదేమి మాస్ మసాలా సినిమా కాకపోవటం. ఒక్కసారి సలార్ సినిమాను గుర్తు తెచ్చుకోండి. Prabhas కనిపించిన ప్రతి సీన్లోనూ అద్భుతమైన ఎలివేషన్స్ హీరోకి ఇచ్చారు. అవి ఫ్యాన్స్కు చాలా హై ఇచ్చాయి. కానీ kalki సినిమా విషయంలో అలాంటి సీన్లు అన్ని చోట్ల ఉండకపోవచ్చు. అంతేకాదు ఈ సినిమాలో Prabhas పాత్రతో సరిసమానంగా అశ్వత్థామకు ప్రియారిటీ ఇచ్చినట్టు కనిపిస్తుంది. Prabhas పాత్రకి ఇచ్చిన ఎలివేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో ఖచ్చితంగా అశ్వత్థామకు కూడా అదే రేంజ్లో ఎలివేషన్స్ ఉంటాయి. Prabhas కనిపించే స్క్రీన్ టైం కూడా గత సినిమాల రేంజ్లో ఉండదు. ఇది కథా ప్రాధాన్యం ఉన్న సినిమా. మహాభారతం ఎపిసోడ్స్ ఉంటాయి, అశ్వత్థామకు సంబంధించిన శాపం ఎపిసోడ్స్ ఉంటాయి, కలి ప్రస్తావన ఉంటుంది, హీరోయిన్కు సంబంధించిన ఎపిసోడ్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. భవిష్యత్ కాలంలో ప్రజల కష్టాలు ఎలా ఉంటాయి అన్నది వివరించే సీన్లు ఉంటాయి. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే kalki సినిమాలో Prabhas పాత్రతో పాటుగా మిగిలిన పాత్రలకు కూడా ప్రియారిటీ ఉంటుంది. వీరాభిమానులు కోరుకునే ఎలివేషన్స్, మాస్ మసాలా ఫైట్లు ఈ kalki సినిమాలో ఉండకపోవచ్చు. అంత మిడ్ నైట్ షోలో కూడా సినిమాకు వెళ్ళారంటే ఖచ్చితంగా వీరాభిమానులు అయ్యే ఉంటారు. ఆ వీరాభిమానులు కోరుకున్నవి లేకుంటే నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. అవి కాస్త మర్నాటికి సినిమాపై ప్రభావం చూపిస్తుంది. అందుకే నిర్మాతలు ఆ రిస్క్ తీసుకోవటం లేదు. ఇక రెండో కారణం ఈ సినిమా జోనర్. kalki సినిమా పూర్తిగా సైన్స్ ఫిక్షన్ సినిమా. అందరికీ అంత ఈజీగా అర్థం అవుతుందా లేదా అన్నది చెప్పలేని పరిస్థితి. చదువుకున్న వాళ్ళకు అర్థం అవుతుంది. పదో తరగతి కూడా చదువుకునే వాళ్ళకి మాత్రం ఈ సినిమా అర్థమయ్యే ఛాన్సులు తక్కువ. గ్రామీణ ప్రాంతాల్లోనూ Prabhas కు వీరాభిమానులు ఉన్నారు. వాళ్లకు ఈ సినిమా ఎంత మేరకు అర్థం అవుతుందో అన్నది చూడాల్సి ఉంది. అంతేకాదు పూర్తిగా సైన్స్ ఫిక్షన్ కావడంతో మిడ్ నైట్ షోలో వేస్తే అంత అర్ధరాత్రి ఈ సినిమాను చూస్తే మైండ్ రెస్ట్ను కోరుకునే సమయంలో ఈ సినిమాను ఎలా అర్థం అవుతుందో అన్న డౌట్ కూడా నిర్మాతలకు ఉంది. కళ్ళు పక్కకు తిప్పకుండా చూస్తేనే ఈ సినిమాలో ఏం జరుగుతుంది అన్నది బాగా అర్థమవుతుంది. ఏమాత్రం కునుకు వేసినా కూడా, కళ్ళు మూతలు పడినా కూడా kalki సినిమా అర్థం కాకపోవచ్చు. అదే జరిగితే అబ్బా ఏం సినిమా తీశారా, ఏం తీశాడ్రా బాబు సూపర్ అని చెప్పుకోవాల్సిన చోట అబ్బా ఏం సినిమారా బాబు, ఏం తీశాడ్రా బాబోయ్ అని కామెంట్లు వస్తాయి. అదే జరిగితే ఖచ్చితంగా ఈ సినిమాకు డ్యామేజ్ జరిగి తీరుతుంది. ఇక మరో మూడవ కారణాన్ని కూడా ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. మిడ్ నైట్ షోలకు వెళ్లే వాళ్ళలో నూటికి డెబ్బై శాతం మంది కాస్త లిక్కర్ తాగి అంటే మద్యం సేవించి వెళ్తూ ఉంటారు. తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి నలుగురు అభిమానులు కలిసి ఆ రాత్రి కాస్త చిన్న పార్టీ చేసుకుని కాస్త బిర్యానీ తిని బీర్లు తాగి మద్యం మత్తులోనే అర్ధరాత్రి సినిమాకు వెళ్తూ ఉంటారు. సలార్ సినిమా విషయంలోనూ చాలా థియేటర్లలో ఇదే జరిగిందని, మద్యం తాగి వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. అయితే అలా మద్యం తాగిన వారికి మైండ్ సరిగా పనిచేయదు అన్నది పచ్చి నిజం. kalki సినిమా సైన్స్ ఫిక్షన్ సినిమా అర్థం కావాలంటే హాఫ్ మైండ్తో చూస్తే సరిపోదు, అర్థం అవ్వదు. అందుకే పూర్తిగా ఫ్రెష్ మైండ్తో ఈ సినిమాను చూస్తేనే అర్థమవుతుందని, అందుకే తెల్లవారుజామున ఐదు గంటల తర్వాతే ఈ సినిమా షోలు పడేటట్టుగా నిర్మాతలు ప్లాన్ చేశారని కూడా సినిమా వర్గాలు చెప్తున్నాయి. ఓ రకంగా చూస్తే ఇది సరైన నిర్ణయమే అని చెప్పాల్సి ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా నాలుగో కారణం కూడా ఒకటి ఉంది. అదే మహేష్ బాబు సినిమాకు తగిలిన ఎఫెక్ట్. ఈ ఏడాది ప్రారంభంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గుంటూరు కారం అనే సినిమా విడుదలైందన్న సంగతి గుర్తుంది కదా. జనవరి పన్నెండో తారీఖున ఆ సినిమా విడుదలైంది. కానీ జనవరి పదకొండో తారీఖున అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట సమయంలో సేమ్ టు సేమ్ సలార్ సినిమాకు పడ్డట్టుగానే ఈ గుంటూరు కారం సినిమాకు కూడా మిడ్ నైట్ షోలు పడ్డాయి. గుంటూరు కారం అంటున్నారంటే యమ ఘాటుగా ఉంటుందని, ఓ రేంజ్లో ఉంటుందని ఎన్నో అంచనాలతో ఎంతో ఆశతో ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లారు. కానీ తీరా చూస్తే హీరో హీరోయిన్తో కలిసి హైదరాబాద్ టు గుంటూరు మధ్య కార్లలో చక్కర్లు కట్టడమే సరిపోయింది. తలాతోకా లేని కథను తీసుకొచ్చి భర్తను వదిలేసి తప్పుడు సాక్ష్యం ఇచ్చి మరీ జైల్లో పెట్టించి కొడుకును కూడా వదిలేసి మరీ రెండో పెళ్లి చేసుకున్న తల్లిని ఓ ఇరవై ఏళ్ల తర్వాత ఆ రెండో భర్తకు విడాకులు ఇవ్వకుండానే మళ్ళీ తండ్రి దగ్గరకు హీరో తీసుకురావడం అనే కాన్సెప్ట్తో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తీసిన ఆ కళాఖండాన్ని చూసి అర్ధరాత్రులు అభిమానుల నోళ్లు మూతపడిపోయాయి, కళ్ళు బయర్లు కమ్మాయి. ఆ నిద్రమత్తులో అసలేం చూసామో, ఏ సినిమాకు వచ్చామో కూడా మర్చిపోయేంతలా మర్చిపోయినంత పనైంది. ఈ పాటి సినిమాకు గుంటూరు కారం అనే బదులుగా మా అమ్మకు మళ్ళీ పెళ్ళి, తల్లిగారింటికి దారేది అని పేర్లు పెడితే చక్కగా సరిపోయేది కదా అని తెల్లవారుజామున గల నెగిటివ్ రివ్యూలు ఈ సినిమాకు వచ్చి పడ్డాయి. మాది మాస్ మసాలా సినిమా కాదు, అర్ధరాత్రి సినిమాకు వెళ్ళిన వాళ్ళంతా ఫ్యాన్స్, వీరాభిమానులు, వాళ్ళు మాస్ సినిమాను ఆశించి ఉంటారు. కానీ అది పూర్తిగా family cinema, Trivikram mark cinema. అందుకే మిడ్ నైట్ షోలు చూసిన వాళ్ళ నుంచి నెగిటివ్ రివ్యూలు వచ్చాయి. నిజంగానే మేము తప్పు చేశాము, అర్ధరాత్రి షోలను వేసి తప్పు చేశాము, ఇకపై మా నుంచి వచ్చే ఏ సినిమాకైనా మిడ్ నైట్ షోలో వేయము అని ప్రత్యేకంగా నిర్మాత నాగవంశీ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకొచ్చారు కూడా. ఉదయం పూట చూసిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకుంటూనే మా సినిమా సూపర్ హిట్ అని కూడా ప్రకటించుకున్నారు. అదే వేరే సంగతి. సో మిడ్ నైట్ షోల వల్ల ఇలాంటి ప్రమాదం అంటూ ఒకటి ఉందని ముందే గ్రహించి మరీ kalki సినిమా టీం జాగ్రత్త పడిందనే చెప్పవచ్చు. పొద్దునే సినిమాను చూసే వారి మైండ్ సెట్ వేరుగా ఉంటుంది, అర్ధరాత్రులు సినిమాను చూసే వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. ఈ kalki సినిమాలకు మిడ్ నైట్ షోలు వేయడం కరెక్ట్ కాదు అన్నది సినిమా నిర్మాతల నిర్ణయం. అఫ్కోర్స్ అది నూటికి నూరు శాతం కరెక్టే. ఇదండి kalki సినిమాకు మిడ్ నైట్ షోలు వేయకపోవడం వెనుక కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.